జై కాంగ్రెస్, జై రామన్న, జై రామన్న. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పులి సీనన్న నాయకత్వం, పులి సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్. क्या है बोले तो विनोद अन्ना ठहरे अपने यार से। हाँ, इनकी निशानी फुटबॉल है। अपन फुटबॉल को जिताना है और विनोद अन्ना को जिताना है। और कांग्रेस पार्टी जीते तो अपने गांव में क्या है बोले तो पथकाल बहुत है। इंदिरम्मा पथकम है, डबल बेडरूम है, प्लाटा है, तकरीबन आइटम अपने से।
బాబా బాబా మన ఏ వార్డు?
బాల్ మూడోవాడు గ్యాస్ పై
మనం రెండో వార్డు నుంచి మీది రెండో మూడో మీది ఆ మూ- ఆ మూడో వార్డు నుంచి బొమ్మరవేణి కనకలక్ష్మి నిలబడ్డది. ఈ ఓటుకి స్టూల్ ఓటుకి ఓటేయాలి, సరేనా?
బాల్ గుర్తు.
సర్పంచ్కి బాల్ గుర్తు.
సర్పంచ్ బాల్, సర్పంచ్ బాల్.
అది కాంగ్రెస్ పార్టీ నుంచి పులిసీనన్న మనకు నిలబెట్టిండు, సరేనా?
अरे
నేను కాదు, అది బాల్ గుర్తు.
నిలవడమ్మా.
వినోద్, నువ్వు చెప్పు.
దా పోషటి.
కొంచెం.
पार्टी के आदमी है, जय भीम के आदमी है हम।
రైట్.
జై వినోద్.
రైట్.
నా పేరు పురమల్ల వినోద్ కుమార్, ఏఆర్పి క్యాంప్ గ్రామం, ఎడపల్లి మండల్, నిజామాబాద్ డిస్టిక్. ఈ ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఆ, అభ్యర్థిగా తరఫున నిలబడుతున్నాను. మా సార్ సుదర్శన్ రెడ్డి సార్ ఆశీర్వాదంతో, పులిసీనన్న గారి ఆశీర్వాదంతో నాకు ఈ అవకాశం లభించింది. ఎందుకు లభించిందంటే, ఈ రెండు సంవత్సరాలు సా రూలింగ్ కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్ వచ్చిన తర్వాత అనేక పథకాలు మేము ముందుకు తీసుకెళ్ళినాం. డోర్ టు డోర్ పనులు చేసినాం, సేవలు చేసినాం, అందరికీ డ- ఇందిరమ్మ లోన్లు ఇచ్చినాము, రేషన్ కార్డులు చేపించినాము. అన్- ప్రతి ఒక్కరికి ఇంటింటికి కరెంట్ కరెంటు ఉచిత ఫ్రీ కరెంట్ వస్తుంది. ఆ, సన్న బియ్యం రేషన్ కార్డు ఇస్తారు రేవంత్ రెడ్డి గారు సార్ గారు. ఇలా అనేకమైన పనులు చేసినాం.
బస్సు.
అంతేకాకుండా గ్రామంలో మొరం రోడ్లు వేయించినాము, సీసీ రోడ్లు వేయించినాము, సీసీ డ్రైన్స్ వేయించినాము, సీసీ రోడ్లు వేయించినాము, రెండు మూడు చోట్ల పెద్ద పెద్ద కల్వర్ట్లు వేయించినాము. ఇదంతా కేవలం పులిసీనన్న గారి కృషితోటి, సుశీల్ సార్ గారి ఆశీర్వాదంతో జరుగుతుంది. దానివల్లనే మా లాంటి యువతకు కూడా సుశీల్ సార్ గారు అవకాశం ఇచ్చారు. దీన్ని మేము సద్వినియోగం చేయాలనుకుంటున్నాము. మా సీ- సీనన్న పేరు కూడా మేము నిలబెట్టాలనుకుంటున్నాము. ప్రజల్లో కూడా చాలా మంచి ఆదరణ ఉంది. ఈరోజు డోర్ టు డోర్ వెళ్తుంటే కూడా అందరూ మీకే స- మద్దతు ఇస్తామని చెప్పేసి తెలపడం జరుగుతుంది. గ్రామ యువకులు, పెద్దలు అందరూ ఆశీర్వాదంతో ఈ ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో నేను సీనన్న గారి తరపున మంచి మె- మెజార్టీతో గెలుస్తాం.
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 జై
జై కాంగ్రెస్! జై కృషితోటి సుశీల్ సార్ గారి ఆశీర్వాదంతో జరుగుతుంది.
జై కాంగ్రెస్.
దానివల్లనే మాలాంటి యువతకు కూడా సుశీల్ సార్ గారు అవకాశం ఇచ్చారు. దీన్ని మేము సద్వినియోగం చేయాలనుకుంటున్నాము. మా సీ- సీనన్న పేరు కూడా మేము నిలబెట్టాలనుకుంటున్నాము. ప్రజల్లో కూడా చాలా మంచి ఆదరణ ఉంది. ఈరోజు డోర్ టు డోర్ వెళ్తుంటే కూడా ఇస్తామని చెప్పేసి తెలపడం జరుగుతుంది. గ్రామ యువకులు, పెద్దలు అందరూ ఆశీర్వాదంతో ఈ ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో నేను సీనన్న గారి.